ఎంతసేపు నన్నే kothi kothi అంటారు. నేను ఇలా అవ్వడానికి కారణం ఎవరో తెలుసా? అక్కడుంది ఆవిడే. ఆవిడ పెద్ద kothi, కోతులకే kothi.
Oh my God.
ఇంతకీ ఆవిడ ఎవరు అనుకుంటున్నారు తెలుసా? మా అమ్మ kothi. ఎస్, ఆ చిన్న kothi చెప్పిన పెద్ద కోతిని నేనే. ఈ kothi సామ్రాజ్యాన్ని స్థాపించిన పెద్ద కోతిని నేనే.
What?
I'm the founder of kothi's family.
Oh my God.
ఈ kothi సామ్రాజ్యాన్ని స్థాపించడానికి నేను చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే kothi సామ్రాజ్యాన్ని స్థాపించాలంటే ఫస్ట్ నేను కోతిగా మారాలి. ఆ తర్వాత అందరినీ కోతుల కింద తయారు చేయడానికి చాలా కష్టపడ్డానండి. నా చెమటోడ్చి మరీ ఈ kothi సామ్రాజ్యాన్ని స్థాపించాను. ఈ kothi సామ్రాజ్యాన్ని స్థాపించడానికి కారణం ఏంటంటే, ఈ అందరూ మూర్ఖపు మనుషుల్లాగా మారిపోతున్నారు, kothi జాతి అంతరించిపోతుందనే ఉద్దేశంతో ఈ kothi సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఈ kothi family అంటే మాదొక్కటే కాదండి, ఇంకా చాలా kothi ఫ్యామిలీస్ ఉన్నాయి. మార్కండేష్ kothi family, Pitambaresh kothi families, Pratibimbesh kothi families, Kitambika kothi families, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి.
Aha.
త్వరలో మా kothi ఫ్యామిలీస్ అందరికీ మీటప్ ఉంది. అప్పుడు మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేస్తాను మా kothi ఫ్యామిలీస్లోకి. మీరందరూ తప్పకుండా రావాలి, ఓకేనా ఫ్రెండ్స్?
Thank you.
ఉంటాను మరి, బాయ్ బాయ్, సీ you.